నమస్తే ఫ్రెండ్స్, రాజమౌళి గారు తెలుగు సినిమాని భారతదేశ స్థాయికి తీసుకెళ్లారు. అదే తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నారు. అలాంటి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లే ఒక సినిమాలో మన మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన సూపర్ స్టార్, అతను చాలా అందగాడు, మనందరికీ తెలుసు మహేష్ బాబు గారు. అలాంటి సినిమాలో, మహేష్ బాబు గారు లాంటి సినిమాలో ఇంకొక తెలుగు సూపర్ స్టార్ని ఆ రాజమౌళి మహేష్ బాబు గారి సినిమాలో కేమియో రోల్కి ఒక తెలుగు సూపర్ స్టార్ని వాడనున్నారని ఒక రూమర్, రూమరే అది. మరి అఫీషియల్గా అయితే రాజమౌళి గారు ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. ఆ రూమర్ హల్చల్ చేస్తుంది. అయితే ఆ రూమర్ కూడా వినటానికి చాలా అందంగా ఉంది, పిచ్చెక్కిచ్చేటట్టుంది. నిజంగా ఆ రూమర్ కానీ నిజమైతే చూడటానికి కనుల పండగగా ఉండిద్ది. సరే, చాలామంది ఉన్నారు మనకి సూపర్ స్టార్స్ కాంబినేషన్తో వచ్చిన సినిమాలు. మరి రాజమౌళి గారితో వచ్చే సినిమాలకి స్పెషల్ ఉండిద్ది. ఆయన స్క్రీన్ ప్లే, ఆయన సాంగ్స్, ఆయన ప్రజెంటేషను, ఆయన గ్రాఫిక్స్ వేరే లెవెల్లో ఉంటాయి. సరే, ఇంతకీ మహేష్ బాబు గారితో నటించే కేమియో రోల్ చేసే సూపర్ స్టార్ ఎవరంటారా? ఈ పాటికే మీరు తమ్నేలు చూసి వచ్చి ఉంటారు. ఇంతకీ ఆ హీరో ఎవరో అవన్నీ నేను మీతో పంచుకునే ముందు అది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. ఆ సూపర్ స్టార్ ఎవరంటే man of masses junior N T R గారు. ఆయన అద్భుతమైన నటులు. ఆ సినిమా అయితే మహేష్ బాబు గారు రాజమౌళి గారు చేస్తున్న సినిమానే, అందులో డౌట్ ఏం లేదు. అయితే ఈ సినిమాలో మనకి విక్రమ్ సినిమా చూశారు. విక్రమ్ కమల్ హాసన్ గారి సినిమాలో సూర్య గారిది లాస్ట్ కేమియో రోల్ ఉండిద్ది, రోలెక్స్ ఆ టైపులో. అంటే ఆ టైప్ అంటే అలా క్యారెక్టర్ ఎలా ఉండిద్దో మనకు తెలియదు. అలా లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కడో కేమియో రోల్ని సెట్ చేయనున్నారంట రాజమౌళి. ఈ వార్తలు ఎందుకు వచ్చినాయి అంటే, బేసికల్గా రాజమౌళి గారికి ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం. మరి అది ఆయన నటన పరంగానో లేకపోతే ఎన్టీఆర్ గారు ఒక్క బిహేవియర్ వలనో మనకు తెలియదు, కానీ ఎన్టీఆర్ గారు అంటే రాజమౌళి గారికి చాలా ఇష్టం. అందుకని ఈ ప్రపంచ స్థాయి సినిమాలో ఇంత గుర్తింపు వస్తున్న సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా పెడితే మంచిది, ప్రపంచవ్యాప్తంగా తనకి గుర్తొచ్చిద్ది అని రాజమౌళి గారు అనుకున్నారంట. అనుకొని అనుకున్న తడువుగా రాజు తెలుసుకుంటే దెబ్బల కొరవే ఉందన్నట్టుగా, పైగా ఆయన రాజగురువు రాజమౌళి గారు వెంటనే ఆలోచించుకోకుండా ఆ క్యారెక్టర్ని స్టోరీ అప్పుడే సెట్ చేశారంట. ఇది నానుడి. నిజంగా ఫ్రెండ్స్, రాజమౌళి గారి సినిమాలో మహేష్ బాబు గారు, ఎన్టీ రామారావు గారు కానీ కనిపిస్తే చాలు, భారతదేశ సినిమా ప్రపంచ స్థాయికి వెళ్ళిద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీ రామారావు గారికి జపాను, చైనా, సింగపూరు, మలేషియా అలా ఆ జపాన్ సంతతికి సంబంధించిన ఆ కంట్రీస్లో మంచి ఫేమ్ ఉంది. ఎన్టీఆర్ గారిని కూడా అందులో సెట్ చేస్తే, అయితే ఇంకో మాట, రాజమౌళి గారు ఎప్పుడూ చిన్న చితక క్యారెక్టర్లు సెట్ చేయరు. ఆయన సినిమాలో విలన్ కానీ హీరో కానీ చిన్న పాత్ర ఉన్నా లేదా సపోర్టింగ్ క్యారెక్టర్ ఉన్నా కట్టప్ప రేంజ్లో బద్దలైపోతాయి. అది ఆయన రేంజ్, ఆయన సినిమా తీసే విధానం. అందుకని ఏం పర్వాలేదు, ఎన్టీఆర్ గారు కానీ అందులో ఉన్న మాట నిజమైతే నిజమైతే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ సినిమాలో ఒక అద్భుతమైన రోల్ ఇస్తాడు, మంచి గుర్తుండిపోయే రోల్ ఇస్తారు. ఆ తర్వాత సినిమా అన్ని స్టోరీ కుదిరి అన్నీ కుదరాలే కానీ మళ్ళీ ఒక క్లాసిక్ అయింది, మళ్ళీ ఒక బెంచ్ మార్క్ అయింది, ప్రపంచ స్థాయిలో బెంచ్ మార్క్ అయింది. మన భారతీయ సినిమాలకి ప్రపంచ స్థాయిలో ఎలా వెళ్ళాలో చెప్పిద్ది. ఎందుకంటే రాజమౌళి గారు రాజగురువు గారు, ఆ రాజగురువు డైరెక్షన్లో ఇద్దరు సూపర్ స్టార్లు వస్తున్నారు. అది మంచి పరిణామం, అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.